Biggboss 9 Telugu నిన్నటితో స్టార్ట్ అయిపోయింది. బిగ్ బాస్ హౌస్లోకి 15 మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టేశారు. ఈ 15 మంది 15 వారాలు బిగ్ బాస్ హౌస్లో రణరంగం సృష్టించబోతున్నారు. ఆదివారం నాటి Bigg Boss season 9 grand launch ఈవెంట్లో ఈ 15 మందిని బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని హౌస్లోకి పంపించారు హోస్ట్ నాగార్జున. సెలబ్రిటీల నుంచి 9 మందిని, అగ్ని పరీక్ష ద్వారా ఎంపికైన 6 సామాన్యుల్ని హౌస్లోకి పంపించారు. హౌస్లోకి అడుగుపెట్టిన 15 మంది కంటెస్టెంట్స్ వీళ్ళే. సీరియల్ నటి తనూజ, మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్టు ఆశా షైని, సామాన్యుడు జవాన్ కళ్యాణ్, జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యుయల్, కొరియోగ్రాఫర్ మరియు జానీ మాస్టర్ అసిస్టెంట్ అయిన శ్రేష్ఠి వర్మ, సామాన్య లిస్ట్ నుంచి maskman Harish, TV actor Bharani Shankar, TV actress Ritu Chowdhury, సామాన్యుడు demon Pavan, Bujjigadi fame Sanjana Galrani, folk singer Ramu, సామాన్యురాలు దమ్ము శ్రీజ, సినీ కమెడియన్ సుమన్ శెట్టి, సామాన్యురాలు ప్రియా శెట్టి, సామాన్యుడు మర్యాద మనీష్. ఈ 15 మంది ఇంటి సభ్యుల్ని 2 గ్రూపులుగా విడగొట్టి సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ మధ్య తొలి రోజు రణరంగం రాజేశారు. అంతేకాదు, గత సీజన్లకు భిన్నంగా 2 బిగ్ బాస్ హౌస్లు ఉన్నాయి. వీటిలో లగ్జరీ హౌస్ను అగ్ని పరీక్షకు ఎదుర్కొని హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కామనర్స్ కేటాయించగా, బయట ఉన్న పెద్దగా సదుపాయాలు లేని హౌస్ని సెలబ్రిటీలు కేటాయించి ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్. నిజానికి అగ్ని పరీక్ష ద్వారా టాప్ 13 కంటెస్టెంట్లో టాప్ 5 కంటెస్టెంట్స్ని మాత్రమే హౌస్లోకి పంపారు. కానీ చివరిలో అగ్ని పరీక్షకు సుప్రీం జడ్జిగా ఉన్న శ్రీముఖి వచ్చి మరో సామాన్యుడికి అవకాశం ఇవ్వాలని బ్రతిమలాడింది. దాంతో నాగార్జున అవకాశం ఇవ్వడంతో సామాన్యుల కోటాల నుంచి మర్యాద మనీష్ని బిగ్ బాస్ 9లో పంపడం జరిగింది. దాంతో కామనర్స్ నుంచి మొత్తం 6గురికి అవకాశం దొరికింది. అయితే ఈసారి సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ మధ్య జరుగుతున్న ఈ రణరంగంలో ఈసారి Biggboss 9 Telugu winners ఎవరవుతారని అనుకుంటున్నారు అని నాగార్జున గారు అడిగారు. అయితే ఈసారి మాత్రం అందరూ ఫిక్స్ అయిపోయారు, ఖచ్చితంగా కామనర్స్ నుండే విన్ అవుతారని డిసైడ్ అవుతున్నారు. మరి ఈసారి Biggboss 9 Telugu winner ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.